Star nine news కి స్వాగతం.
తమ నాయకుడు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ను విమర్శించే హక్కు మీకు లేదంటే శాసన మండలి సభ్యులు మేరిగ మురళీధర్పై కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మూకుమ్మడి ధ్వజమెత్తారు. కోటలో టీడీపీ మండల అధ్యక్షుడు మద్దాలి సర్వోత్తమ్ రెడ్డి నివాసంలో మంగళవారం పలు విభాగాలకు చెందిన టీడీపీ అనుబంధ సంఘాల నాయకులు మేరిగ మురళీధర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా సర్వోత్తమ్ రెడ్డి మాట్లాడుతూ, అయ్యా మేరిగ మురళీ గారు, మిమ్మల్ని ప్రజలు ఘోరంగా చీకొట్టారని విమర్శించారు. మీలో ఉంది తప్పులు పట్టుకుని వంద తప్పులు పెట్టుకుని ఆ ఎమ్మెల్యే గురించి మాట్లాడతారా, కబద్దారంటూ సర్వోత్తమ్ రెడ్డి హెచ్చరించారు.
ముందు రోజు మన ఎమ్మెల్సీ మేరిగ మురళి గారు కొన్ని విషయాలు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడడం జరిగింది. అయ్యా మేరిగ మురళి గారు, మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు, ఘోరంగా ఓడించారు, అయినా సిగ్గులేదు మీకు. అప్పుడే ఏవో జరిగిపోయినట్టు, ఏదో ఈ పార్టీ ఏదో వ్యతిరేకత వచ్చేసినట్టు ఎందుకు ఇవన్నీ? మీరేం చేశారండి? మీరు చేసింది ఏందో మీకు తెలీదా? మీరు మీ తప్పులు వంద పెట్టుకొని మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతారా మీరా? నిన్ను గెలిపించాలని నెత్తిన పెట్టుకున్న చాలామంది నాయకులు ఈ నియోజకవర్గంలో కుక్కల్లాగా మా ఇంటి చుట్టూరు తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారి ఇంటి చుట్టూరు, మా ఇంటి చుట్టూరు ఈ పార్టీలోకి వస్తామని. ఎందుక? మిమ్మల్ని నమ్ముకోలేక, మీ నాయకుడిని నమ్ముకోలేక. అది గుర్తుపెట్టుకోండి మొదట. మీ సహచర నాయకులంతా మా జలీల్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ చంద్రబాబు చుట్టూరు, లోకేష్ చుట్టూరు తిరుగుతున్నారు. మీ పార్టీ పరిస్థితి అది. అది తెలుసుకోకుండా నువ్వు సునీల్ కుమార్ని విమర్శిస్తావు నువ్వా? నీకంత అంత స్థాయి ఉందా అసలు? సునీల్ కుమార్ అంటే ఏమనుకున్నావు? విద్యార్థి స్థాయి నుంచి నాయకుడిగా ఎదిగినోడు. ఏమీ తెలియనప్పుడు, చిన్న పిల్లోడిగా ఉన్నప్పుడు పంచ మున్సిపాలిటీ చైర్మన్ అయిన వ్యక్తి, ఆ మున్సిపాలిటీ చైర్మన్ కాడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి వచ్చాడు. ఆయన ఎమ్మెల్యే స్థాయి మార్చాడు, పార్టీ పార్టీ మార్చారన్నారు కదా, ఆయన మీ పార్టీలోకి వచ్చి ఇమడలేకపోయాడు, బయట వచ్చాడు. దరిదాపుల్లో రెండు వేల నాలుగు వందల కోట్లు ఈ నియోజకవర్గానికి తెచ్చి విపరీతమైన అభివృద్ధి చేశాడు. ఏ నియోజకవర్గం చేయనంత అభివృద్ధి ఆడ చేశారు. నీకు అది తెలుసా అని అడుగుతున్నాను. అసలు ఏ రోజైనా మీరు ప్రజల్లో ఉన్నారా అని అడుగుతున్నాను. అసలు మీ నాయకుడికి నీ మీద నమ్మకం ఉందా అని అడుగుతున్నాను. మీ నాయకుడు నీ మీద నమ్మకం ఉంటే ఇంతకుముందు నిన్ను ఇన్ఛార్జిగా పెట్టి ఈరోజు పోయినసారి నీకు టికెట్ ఇలా, ఈసారి టికెట్ లాస్ట్ దాకా నీకు టికెట్ ఇలా, విధి లేని పరిస్థితుల్లో నీకు టికెట్ ఇచ్చారు. అది నీ పరిస్థితి. నీ పరిస్థితి నువ్వు తెలుసుకోకుండా అవతల వాళ్ళ మీద నిందలు వేయడం ఎంతవరకు న్యాయం? ఏమంటావు నువ్వు? మా నాయకుడు దోచేస్తున్నా, దోచేసింది దాచేసుకుంది అంతా మీ నాయకులే, నీకు తెలియందా? ఈ కోటలోనే మీరు బయటంతా బళ్ళ ఏం జరిగిందో ఈ కోటలో చెప్తా నేను. వాకాడు దగ్గర బ్యారేజ్ దగ్గర ఇసుక మొత్తం లోడేశారు, వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. కాశీపురం దగ్గర వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. మెట్టుకాడ వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేశారు. ఇదంతా ఎవరు దాచుకున్నారు? ఎక్కడికి పోయిందో మీకు తెలీదా? నువ్వేం అమాయకుడు కాదు, నీకు తెలుసు ఇది ఏడ దాకపోయిందో కూడా. అదేవిధంగా సిలికా మొత్తం ఉండే అందరూ నాయకులు, మీ నాయకులు వాళ్ళ కడుపు కొట్టి అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళందరి కుటుంబాలు నాశనమైనా పర్వాలేదని తీసుకుపోయి ఒక్క ఒక్క సింగిల్ పాయింట్ అని ఆ వాళ్ళ దగ్గర మినిమం తక్కువని కోట్లు నెలకి అన్ని కోట్లు పంపిస్తున్నారు చాలా జగన్మోహన్ రెడ్డికి. మీకు తెలీదా? అంటే దోచుకుంది దాచుకుంది మేమా, నువ్వా మేమా? అది కూడా తెలియదు. వారే ఇంకా క్వాడ్జీ పల్స్పర్ అయితే ఎవరు దోచుకున్నారు? మీరు దోచుకున్నారు, మేము దోచుకున్నాం. ఇన్ని పెట్టుకొని నువ్వు మా నాయకుడు అంటావేందయ్యా? మా నాయకుడు వచ్చిన తర్వాత ఒక లారీ ఏడైనా కనిపించింది ఇసుక నెత్తిన? ఎవరినైనా చెప్పను, మీ ప్రభుత్వంలో ఎక్కడి నుంచి రోజు రెండు వందల లారీలు ఏ రీచ్లో నుంచి ఎత్తలేదో చెప్పమానండి. నీకు కావాలంటే ఈరోజు ఫోటోలు పంపిస్తా, చూసుకో. నువ్వు కావాలంటే ఛాలెంజ్ బయట రా, మన ఇద్దరం కూర్చొని మాట్లాడదాం. ఛాలెంజ్ మా వాళ్ళంతా కూర్చుంటారు, నువ్వు కూర్చో, అప్పుడు తెలుసుకుందాం మీరు చేశారా అవినీతి, మేము చేసాం అనేది. మా నాయకుడు వచ్చిన రోజు నుంచి ఒకే మాట, మా పార్టీ లీడర్లు అయినా సరే కేసు బుక్ చేసి స్టేషన్ కాడ పెట్టమన్నాడు. నువ్వు రా, కోట స్టేషన్లో చూడు, వాకాడు స్టేషన్లో చూసు, ఎన్ని ట్రాక్టర్లు ఆడ సీజ్ చేయబడి ఉన్నాయో.
చెప్తారు ఆయన సునీల్ కుమార్ గారు పార్టీ మారారు. అవును, పార్టీ మారారు, నువ్వు మారలేదా పార్టీ? ఈ రాష్ట్రంలో పార్టీ మారిన తర్వాత పార్టీ మారిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏ శాసనసభ్యుడు చేయని విధంగా కోట్ల రూపాయల అభివృద్ధి ఈ నియోజకవర్గానికి చేసిన ఘనత పాశం సునీల్ కుమార్ గారిది. మీకు మాట్లాడడానికైనా సిగ్గుండాలి. ఒకరు అభివృద్ధి చూడండి, ఏదో కామెంట్ చేయాలి అనే ఉద్దేశంతో కామెంట్ చేయడం కాదండి. ఏం జరుగుతూ ఉంది? శాసన మండలి సభ్యులుగా మీరేం చేశారు? గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉండి మీ శాసనసభ్యులు చేసిన అభివృద్ధి ఏంది? రండి, చర్చకి రండి, చర్చకి ముందుకు రండి, ప్రజల ముందుకు రండి. మీకు ప్రజలే సమాధానం చెప్పారు. ఇప్పటికే ఇప్పటికే రాష్ట్రంలో ఇప్పుడు తుఫాన్ జరిగి తుఫాన్ వచ్చి వరదలు వచ్చి రాష్ట్రం ఆ విధంగా ఉంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాత్రి అనక పగలనక వెళ్ళి అక్కడే అక్కడే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అనేది అక్కడే ఎస్టాబ్లిష్ చేసి రాత్రి మూడు గంటల దాకా ఆయన సర్వీస్ చేస్తా ఇంకా అక్కడే ఉన్నారు. అది నిబద్ధత అంటే ప్రజల మీద గౌరవం, ప్రజా ప్రజా సమస్యల మీద పరిష్కారం ఏ విధంగా చూపెట్టాలి అనే నిబద్ధత గల నాయకులు మా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది గమనించుకోవాలి ముందు.